ఏపీలో ఓటీపీ దొంగలు పడ్డారని మంత్రి karumuri nageswara rao అన్నారు. టీడీపీ పార్టీ ఓటుకు బదులుగా ఓటీపీ అడుగుతుందని ఆయన ఆరోపించారు. ఓటీపీ చెప్పడం వల్ల విలువైన వివరాలు తెలుసుకుని ఓట్లు గల్లంతు చేస్తారని విమర్శించారు. ఓటీపీ చెప్పిన వారు డేటాను కూడా చోరీ చేస్తారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఓట్ల ముసుగులో ఓటీపీలు అడగడం ముమ్మాటికి సైబర్ క్రైమ్ నేరమని అన్నారు. ఎవరైనా వచ్చి ఓటీపీ అడిగితే పోలీసులకు ఫిర్యాదు చేయాలని karumuri nageswara rao అన్నారు.
ప్రజాస్వామ్య దేశంలో ఓటు అడిగే హక్కు ఎవరికైనా ఉంది. ఏ రకంగా అడగాలో ఆ రకంగా అడుగుతారు. కొన్ని పరిమితులు ఉన్నాయి. ఆ పరిమితులు లోబడి ఎవరైనా ప్రచారం చేసుకోవచ్చు. ఎన్ని రకాల పత్రికలైనా ముద్రించి పంచుకోవచ్చు, ఎంత వాగ్దాటిగా చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరిది కూడా మేము గొప్పగా చేస్తాం, మేము అందరికన్నా బాగా చేస్తాం, మేము ఇది చేస్తాం అది చేస్తాం ఎన్నో చెప్పుకోవచ్చు, తప్పలేదు. కానీ కొంతమంది ఈ ఓట్లు అడిగే ముసుగులో ఓటీపీలు అడుగుతున్నారు. ఇది చట్టరీత్యా నేరం, సైబర్ క్రైమ్ ఇది. ఎంచేతంటే ఒక ప్రజాస్వామ్యంలో అతని ఓటీపీలు అడిగేది ఒక కేంద్ర గవర్నమెంట్కి సంబంధించిన ఎంప్లాయీస్, ఒక రాష్ట్రానికి సంబంధించిన ఎంప్లాయీస్ తప్పితే ఓటీపీ అడిగే హక్కు ఎవరికీ లేదు. ఈ ఓటీపీ మీద పెద్ద చర్యలు తీసుకుంటారు. ఇది సైబర్ క్రైము. ఇక్కడ మన నియోజకవర్గం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి చోరీ, ఓటీపీ చోరీ దొంగలు చాలా మంది ఉన్నారు. ఈ ప్రజా